హాయ్! హలో! గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేశారా? అందరూ బాగుండాలని, నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. గంగి గోవు పాలు గరిటెడైనా చాలు, కడవడేమి నేమి కరుము పాలు, భక్తి కలగవాడు పట్టెడన్నం చాలు, విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు కొంచెమే చాలు, కరుము పాలు కడవడ తీసుకొని ఏం చేస్తాం? అదేవిధంగా మనము 50 ఏళ్ళు 100 ఇయర్స్ బతికాము అన్నది కాదు, ఒక 10 ఏళ్ళు బతికినా లేదా ఒక 10 ఇయర్స్ are 20 years బతికినా కూడా ఎలా బతుకుతున్నాము మనము, ఏ దాని గురించి మనము మనిషి జన్మ ఎత్తాము, మనం ఎలా బతకాలి, మనం మనుషులం ఎలా ఉండాలి, ఎలా బతకాలి అనేది ఒక ఎన్ని రోజులు బతికామనేది కాదు, ఎంత గొప్పగా బతికామన్నదే ఇంపార్టెంట్. అదే దానితో పోల్చుకొని నేను ఆ సామెత చెప్పా. గంగె గోవు పాలు గరిటెడైనా చాలు, కడవడేమి లేమి కరుము పాలు, భక్తి కలగవాడు పట్టెడన్నం చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఓకేనా? ఎందుకు ఇది చెప్తా అన్నాను అంటే, చాలామంది స్వార్థం సంపాదించాలి సంపాదించాలి అని నెలకి 1,00,000 రూపాయలు కాదు, 2 లక్షలు కాదు, ఎంత సంపాదిస్తున్నామని కాదు, కష్టపడి 10,000 సంపాదించినా కూడా కంటి నిండా నిద్రపోతాం, కడుపు నిండా అన్నం తింటాం. వాళ్ళ కడుపులు కొట్టి వీళ్ళ కడుపులు కొట్టి 1,00,000 రూపాయలు సంపాదించి లేనిపోని రోగాలు తెచ్చుకొని హాస్పిటల్ పాలై పిల్లలు సరిగ్గా లేకుండా, పేరెంట్స్ సరిగ్గా లేకోకుండా, నీ బిహేవియర్ సరిగ్గా లేకోకుండా 1,00,000 కాదు 10 లక్షలు సంపాదించినా వ్యర్థం. మన కోసం మనం ఎలా బతుకుతున్నాము, ఎలా ఉంటున్నాము, మన బిహేవియర్ ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మనం ఎలా ఉన్నాము అనేదే మనిషి లక్షణం. అందుకనేసే నేను ఈ విధంగా చెప్పానండి. ఈ పద్యంతో దీన్ని చెప్తున్నా. ఇంతకుముందు జనరేషన్లో చాలామంది భోంచేసేటప్పుడు ఎవరైనా బయట ఉన్నారా అని చూసి, అంటే అడగ తినే వాళ్ళు కానీ లేదా పక్కన వాళ్ళు కానీ ఏమన్నా తిన్నారా, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేసుకున్నారు, మీకు ఏమైనా కావాలా అని కర్రీస్తో కూడా ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. వెజిటబుల్స్ కానీ కర్రీస్ కానీ ఎక్స్చేంజ్ చేసుకుని ఎవరైనా ఇంటి దగ్గరికి వస్తే కంపల్సరీగా వాళ్ళు వెనక్కి పంపించారనమాట. మనము ఇంత తినే అన్నంలో ఇంత తినేసి ఇంత అన్నం పక్కన వాళ్ళకి పెడదాంలే అనుకునేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్లో ఏమైపోయిందంటే, నేను తిన్నా తినకపోయినా వాడు మాత్రం తినకూడదు, నేను తిన్నా తినకపోయినా వాళ్ళు మాత్రం అస్సలు తినకూడదు, ఇలా మెంటాలిటీతో బతుకుతున్నాం అనమాట. అదే పరంగా సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక 2 థియేటర్లు ఉన్నాయనుకోండి, ఒక ఊర్లో 2 థియేటర్లు ఉన్నాయనుకోండి. నీ థియేటర్లో మంచి మూవీ నడుస్తుంది, వేరే థియేటర్లో వేరే మూవీ నడుస్తుంది. అతను ఏమనుకుంటాడు, నా మూవీ నడిచినా బాగా నడిచినా నడవకపోయినా కూడా ఎదుట వ్యక్తి థియేటర్‌లో మాత్రం మూవీ సరిగ్గా ఉండకూడదు అనుకుంటారు. అంటే ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఏమైపోయిందంటే, నేను బాగున్నా, బాగలేకపోయినా మన గురించి మనం ఆలోచన చేసుకోలే. పక్కన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన చేస్తున్నాం. పక్క వాళ్ళతో ఎక్కువ పోల్చుకుంటున్నాం. మనకేం కావాలి? ఇంతకుముందు అలా కాదు. ఓకే. నేను బాగుపడినా నా పక్కన వాళ్ళని కూడా కొంచెము ఒక మెట్టు పైకెక్కిస్తే రేపు ప్రొద్దున మనకేమైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఆ హెల్ప్ తీసుకొని వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారే అనే భావంతో పెద్దవాళ్ళు మనతో పాటు మన పక్కన వాళ్ళని కూడా బాగుండాలి అని కోరుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్‌కొచ్చేసరికి మనం బాగున్నా, బాగలేకపోయినా పక్కన వాడు మాత్రం చెడిపోవాలా అని కోరుకుంటున్నాం. అది మనది. ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో తెలియదు గానీ స్వార్థం చాలా పెరిగిపోయింది. స్వార్థం చాలా పెరిగిపోయింది. ప్లీజ్ అండి, మనము ఎన్నాళ్ళు అనేది కాదు గానీ మనం ఎలా ఉన్నాం? నువ్వు ఈరోజు ఏడిచినా లేదా హ్యాపీగా ఉన్నా, ఎలా ఉన్నా 24 అవర్స్ గడిచిపోతుంది. ఆ 24 అవర్స్ మనకి ఏ విధంగా ఉపయోగపడింది? జస్ట్ 1 అవర్, 24 అవర్స్‌లో 1 అవర్ మనం ఎలా ఉన్నాం? ఏం చేస్తున్నాం? ఎలా బతుకుతున్నాం? అనేది ఆలోచన చేసుకుంటే చాలు. 1 డే సంపూర్ణంగా అయిపోయినట్టు. మనం 24 అవర్స్‌లో జస్ట్ 1 అవర్. మీరు ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత నేను ఎలా ఆలోచన చేస్తున్నాను, నా బిహేవియర్ ఏంటి, నేనేంటి అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఓకేనా? ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ ఇంకొకటి, మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏం ఆలోచన చేశారో అనేది ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.